విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో బేకరీలోని అగ్ని ప్రమాదం సంభవించిందని సంబంధిత నిర్మల్ జిల్లా కేంద్రంలో జరిగింది. నిర్మల్ జిల్లా కేంద్రంలోని మంచిర్యాల రోడ్డుపై గల కేక్ బాక్సు బేకరీలో నిన్న రాత్రి అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో మూసి ఉన్న షట్టర్ నుంచి పొగలు రావడంతో గమనించిన స్థానికులు అగ్ని ప్రమాదం జరిగిన సమాచారం అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ ద్వారా తెలియజేశారు. వెంటనే స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్ ద్వారా మంటలను ఆర్పివేశారు. ప్రమాదానికి కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని ప్రాథమికంగా తేలింది. సుమారు ఐదు లక్షల ఆర్థిక నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఉదయం తమకు ఫోన్ ద్వారా ఫైర్ యాక్సిడెంట్ సమాచారం అందగానే హుటాహుటిన వచ్చి మంటలను అదుపులోకి తీసుకొచ్చామన్నారు. ప్రస్తుతం మంటలను పూర్తిగా ఆర్పివేసినట్లు, ప్రమాదానికి కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని, సుమారు ఐదు ఆరు లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్లు జిల్లా ఫైర్ ఆఫీసర్ ప్రభాకర్ తెలియజేశారు.
నాకు కేక్ బాక్స్లో ఫైర్ అవుతున్నట్టు ఫైర్ కాల్ వచ్చింది. కాగానే ఇమీడియట్గా మేము రియాక్ట్ అయ్యాము. ఫైర్ స్టేషన్ సిబ్బంది, వాటర్ ట్యాంకర్ అందరు వచ్చింది. రాగానే మీరు చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఆ షట్టర్ క్లోజ్ చేసి లోపల మంటలు వస్తూ ఉండే షట్టర్ని బ్రేక్ చేసి మేము ఫైర్ ఆపినాము. ఇది ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ ద్వారా అయిందని మేము అనుమానిస్తున్నాము. ఆ, ఒక ఐదు ఆరు లక్షల వరకు డ్యామేజ్ ఉంటుండొచ్చు. ఇప్పుడైతే ఫైర్ మొత్తం కంప్లీట్ ఆపేసాం.